Hi friends, ఈరోజు మా డాడీకి మా మమ్మీకి ఆఫీస్లో వర్క్ ఉందని ఎయిట్ థర్టీ అవునే ఇంకా చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, టూ అవర్స్ వర్క్ ఉంటుందండి ఫ్రెండ్స్. మా డాడీకి ఆఫీస్ వర్క్ ఎక్కించారండి ఫ్రెండ్స్. మా మమ్మీ కూడా హెల్ప్ చేస్తుందని చేసింది ఫ్రెండ్స్.
టోటల్ కంప్లీట్ మళ్ళీ రైటింగ్ తేడా వస్తుంది కదా, మళ్ళీ మిస్ అయినా.
టూ పేపర్స్ అయిపోయాను ఫ్రెండ్స్.
H added
చూడండి friends, తప్పు
actual కాదు, V J N R.
V J three point six six seven
రాకుండా మరి చేస్తున్నారు. అమ్మకు చెయ్య అమ్మకు తెలియపోతే నాన్న హెల్ప్ చేస్తున్నారు ఫ్రెండ్స్.
Three point six six seven జీరోలో.
జీరోలో three point six six seven
చూడండి friends, లైన్గా రావాలండి ఫ్రెండ్స్. ఒక్కటి మిస్టేక్ వచ్చినా అంతా చింపేయాలండి ఫ్రెండ్స్. ఇది చూడ ఆఫీస్లో ఇచ్చారు కదా ఫ్రెండ్స్, ఆ వర్క్ మన మా అమ్మ చేసేసింది ఫ్రెండ్.
three point three point five zero three point five double one three point four six seven three point four two four.
చేసేస్తే మా నాన్న కరెక్టా wrong అని check చేస్తున్నారు friends. చూడండి మా అమ్మ చూడండి ఫ్రెండ్స్, ఒక్క మిస్టేక్ కూడా లేకుండా అని ఎలా చూస్తుందో. మా నాన్న అయితే ఫోన్లో చూసుకొని రాస్తున్నారు ఫ్రెండ్స్. నేను రాస్తున్నాను ఫ్రెండ్స్, నా కర్సివ్ రైటింగ్ చూడండి ఫ్రెండ్స్. మీలో కూడా మీ మమ్మీ వాళ్ళు మీ నాన్నకి హెల్ప్ చేస్తే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ సపోర్ట్ చేయండి friends. Bye bye, good night, tata, see you. Good morning friends, night video continuation. Night చెప్పాను కదా ఫ్రెండ్స్, మా డాడీకి హెల్ప్ చేస్తుందని. ఇదిగో ఫ్రెండ్స్, ఇంకా అవ్వలేదంట ఫ్రెండ్స్, మళ్ళీ చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. నైట్ లెవెన్ వరకు ఉందంట friends. Please subscribe my channel and support me.